అవి ఆంగ్లేయులు భారతదేశాన్ని పాలిస్తున్న రోజులు. పరిపాలనలో తోడ్పడటానికి భారతీయులను కూడా ఎన్నుకునేవారు. అందుకోసం ఇండియన్ సివిల్ సర్వీస్ అనే పరీక్షలో ఉత్తీర్ణులు కావాల్సి వచ్చేది. ఆ పరీక్షలు ఇంగ్లాండ్లో జరిగేవి. అది పంతొమ్మిది వందల పంతొమ్మిదవ సంవత్సరం కల్కత్తా విశ్వవిద్యాలయం నుంచి ఒక యువకుడు పట్టా పరీక్షలో ఉత్తీర్ణులయ్యాడు. ఇంగ్లాండ్ వెళ్ళి ఐసీఎస్ పరీక్ష రాసి రమ్మని చాలామంది అతన్ని ప్రోత్సహించారు. ఇంగ్లాండ్ వెళ్ళాడు, పరీక్ష రాశాడు, ఉత్తీర్ణుడయ్యాడు. ఇంకేముంది, ఉన్నత పదవి దక్కించుకుంటున్న అతన్ని అందరూ అభినందించారు. ఆ యువ విద్యార్థి మాత్రం పొగడ్తలకు పొంగిపోలేదు. విద్యాధికుడిగా తనను తాను తీర్చిదిద్దుకునేందుకే పరీక్ష రాశానని, ఉన్నత పదవి ఆశించి కాదని చెప్పాడు. మరి ఏం చేస్తావని అడిగితే నా దేశ విముక్తి కోసం పాటు పడదామనుకుంటున్నాను అని జవాబిచ్చాడు. అలాగే చేశాడు. చివరకు నేతాజీగా ప్రసిద్ధి చెందాడు. ఆయనే మన సుభాష్ చంద్రబోస్. నేతాజీ సుభాష్ చంద్రబోస్ జనవరి ఇరవై మూడు పద్దెనిమిది వందల తొంభై ఏడున ఒడిశాలోని కటక్లో జన్మించారు. అతని తల్లిదండ్రులు జానకీనాథ్ బోస్, ప్రభావతి దేవి. చిన్నప్పటి నుంచి అసాధారణ తెలివితేటలు ప్రదర్శించి చదువులో రాణిస్తూ నేతాజీ ఇంగ్లాండ్లోని కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయం నుంచి పట్టభద్రుడయ్యారు. అయితే పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో భారతదేశంలో బ్రిటిష్ వారు చేసిన అన్యాయాల గురించి తెలుసుకున్న తరువాత అతను మన దేశ స్వాతంత్రం కోసం పోరాడటానికి కట్టుబడి ఇంగ్లాండ్లో అడ్మినిస్ట్రేటివ్ సర్వీసులో తన ప్రతిష్టాత్మక ఉద్యోగాన్ని విడిచిపెట్టాడు. అప్పుడే తన స్వాతంత్ర పోరాటాన్ని ప్రారంభించడానికి భారతదేశానికి తిరిగి వచ్చాడు. నాకు రక్తం ఇవ్వండి, నేను మీకు స్వాతంత్రం ఇస్తాను అనే అతని ప్రసిద్ధ నినాదం దేశభక్తిని ప్రేరేపిస్తుంది. బోస్ ప్రభావం పెరగడంతో బ్రిటిష్ ప్రభుత్వం భయపడి అతన్ని గృహ నిర్బంధంలో ఉంచింది. కానీ సుభాష్ గట్టి ప్రణాళికతో రాత్రివేళ వేషం మార్చి పారిపోయాడు. ఆయన కల్కత్తా నుంచి పంజాబ్ దాకా రహస్య మార్గాల్లో ప్రయాణించి తర్వాత ఆఫ్ఘనిస్తాన్ మార్గంగా జర్మనీకి చేరాడు. అడాల్ఫ్ హిట్లర్ను కలిసిన సుభాష్ చంద్రబోస్ భారత స్వాతంత్రం కోసం సహాయం కోరాడు. హిట్లర్ అతనికి మద్దతు ఇచ్చి ఆజాద్ హింద్ రేడియో ఏర్పాటుకు సహకరించాడు. అక్కడి నుంచి ఆయన నేతాజీగా ప్రసిద్ధి చెందాడు. తర్వాత పంతొమ్మిది వందల నలభై మూడులో ఆయన జపాన్ చేరుకుని అక్కడ భారత సైనిక బందీలను కూడదీసి ఆజాద్ హింద్ ఫౌజ్ను స్థాపించాడు. సుభాష్ బోస్ నేతృత్వంలో ఆజాద్ హింద్ ఫౌజ్ శక్తివంతమైన దళంగా ఎదిగింది. సైనికుల్లో జాతి, మతం అనే తేడాలు లేకుండా ఒకే లక్ష్యం, భారత మాతకు విముక్తి. ఆయన మహిళా బెటాలియన్ రాణి లక్ష్మీబాయి రెజిమెంట్ను కూడా ఏర్పాటు చేశాడు.
ఇది ఆ కాలంలో విప్లవాత్మక చర్య. ఐఎన్ఏ జపాన్ సహకారంతో బర్మా సరిహద్దుల్లోకి ప్రవేశించి భారత భూభాగం వైపు దూసుకువెళ్ళింది. చలో ఢిల్లీ నినాదంతో సైనికులు ముందుకు సాగారు. సుభాష్ బోస్ రేడియో ప్రసంగాలు భారత యువతలో ఉత్సాహాన్ని నింపాయి. ఐఎన్జే యుద్ధంలో ఓడిపోయినా అది భారత స్వాతంత్రానికి చెలరేగిన దీపమైంది. బ్రిటిష్ ప్రభుత్వం భయపడి భారత సైన్యంలో తిరుగుబాటు మొదలైందనే ఆందోళనకు గురైంది. బోస్ నేరుగా స్వాతంత్రాన్ని తెచ్చుకోలేకపోయినా ఆయన ప్రేరణతో స్వాతంత్ర వాతావరణం వేగంగా పుట్టుకొచ్చింది. పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు పద్దెనిమిదిన తైవాన్లో విమాన ప్రమాదంలో సుభాష్ బోస్ మరణించాడని వార్త వెలువడింది. కానీ ఆ మరణం నిజమా? అనేక అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే ఆయన శవం ఎప్పుడూ కనిపించలేదు. కొందరు ఆయన సన్యాసిగా భారత్లోనే ఉన్నారని నమ్మారు. గుమ్నామీ బాబా అనే పేరుతో ఆయన బ్రతికున్నట్లు వదంతులు కొనసాగాయి. నేటికి ఆయన మరణం భారత చరిత్రలో అతిపెద్ద రహస్యం. సుభాష్ చంద్రబోస్ జీవితం మనకు ఒక పాఠం చెబుతుంది. స్వాతంత్రం పుస్తకాలలో రాసే పదం కాదు, అది ప్రాణాల అర్పణతో పొందే గౌరవం. అతని గాథ ఓ అగ్ని. ఆ అగ్ని ప్రతి భారతీయ హృదయంలో నేటికి వెలుగుతోంది. జైహింద్! ఈ ఒక్క నినాదం ఆయన ఆత్మ యొక్క శాశ్వత ప్రతిధ్వని.